నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా ప్రెస్ చేయండి. ఎందుకంటే ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఒకసారి సెర్చ్ చేయండి. మంచి మంచి ట్రెడిషనల్ రెసిపీస్, స్నాక్స్ రెసిపీస్, తర్వాత పచ్చడి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయండి. మామూలుగా మనం రొటీన్గా ఇంట్లో రోజు ఏం వండుకుంటామో అవన్నీ కూడా డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయండి. ఒకసారి తప్పకుండా చూసి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఓకే అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి రుచికరమైన చేదు లేకుండా కాకరకాయ వేపుడు. ఈ కాకరకాయ వేపుడును కూడా నేను చాలా రకాల డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేశానండి. అంటే ఆ కాకరకాయ వేపుడులో మనం వేసే పొడి అనేది మారుతూ ఉంటుందండి. ఈ వేపుడు కూడా ట్రెడిషనల్ వేలోనే ఉంటుంది, విలేజ్ స్టైల్లో, మా పల్లెటూరి స్టైల్లో. కాబట్టి ఈరోజు మనం ఈ కాకరకాయ వేపుడిని చేదు లేకుండా చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను. వాటిని నీట్గా వాష్ చేసి పెట్టేశాను. అందులోకి అర కేజీ కాకరకాయల్లోకి ఈ పొడంతా వేయాలి కదా అండి. అందులోకి ఒక 12 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కారం ఏముండదండి, వీటికన్నిటికీ సరిపోతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి అండి. పొడి లేదు ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. ఈ సైజులో ఉన్న వెల్లుల్లి ఒకటి, వెల్లుల్లి కొంచెం ఎక్కువగా వేయాలి. అలాగే ఈ పుట్నాల పప్పులు కూడా వేయాలండి. 1 టీ స్పూన్ పుట్నాల పప్పులు వేయాలి. సో ఈరోజు మనం ఈ పొడి వేసి చేసామంటే రైస్లో కలుపుకొని తినచ్చు, సైడ్ డిష్గా తినచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి, తినని వాళ్ళు కూడా. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చూద్దామండి. ఇక్కడ చూడండి, నేను పైన చెక్కు తీయలేదు, అలాగే గింజలు కూడా తీయలేదండి. వాటితో కూడా మనకు ఈ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వేపుడు కూడా మనం ఎక్కువగా ఈ కాకరకాయని ఇష్టపడుతూ ఉంటారండి మా ఇంట్లో. సో అందుకని నేను చేసినప్పుడల్లా ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటాను. ఎలా చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ఈ కాకరకాయ ముక్కలకి కొంచెం సాల్ట్ అండి, ఒక పావు టీ స్పూన్ సాల్ట్. మళ్ళీ మనం పొడి వేసినప్పుడు వేయాలి కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి. ఎప్పుడైనా కానీ ఈ కాకరకాయ ముక్కలకి కొద్దిగా సాల్ట్, పసుపు వేసి ఇలా అప్లై చేసామంటే ఆ కాకరకాయలో ఉన్న పసురు వాసన పోయి మనకు ఆ పసురు వాసన లేకుండా టేస్టీగా ఉంటుందండి. చేదు కూడా తగ్గుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఇలా కలిపి పక్కన పెట్టేద్దాము. ఆ పొడిని ఫ్రై చేసుకోవాలి మనం. ఇప్పుడు అవన్నీ వేయించుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని పల్లీలు వేయించుకుందామండి. ఇవి ఒకటి వేగుతాయి, ఒకటి వేగు. ముందు పల్లీలు వేయించి పక్కన పెట్టేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి.
చూడండి, పల్లీలు ముప్పావు వంతు వేగాయి. ఇప్పుడు ఇందులో నువ్వులు వేసేసుకుందాము. ఈ నువ్వులు కూడా త్వరగా వేగిపోతాయి. మళ్ళీ ధనియాలు, ఎండుమిరపకాయలు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, చిట్టపటమని సౌండ్ వస్తున్న కలర్ కూడా మారాయి. ఇప్పుడు తీసి వెంటనే ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. మాడిపోతే మనకు వేపుడు టేస్ట్ ఉండదండి. ఫ్లేము మీడియంలోనే ఉండాలండి. ఇప్పుడు ధనియాలు వేసుకుందాము. ధనియాలు కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవన్నీ ట్రెడిషనల్ వేలో చేసే రెసిపీస్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళు ఎక్కువగా ఈ విధంగా చేసేవాళ్ళు, అందుకే అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, ధనియాలు కొద్దిగా వేగాయి. ఎండుమిరపకాయని ఇలా తుంచి వేయించుకోవాలి. అప్పుడే మనకు ఆ విత్తనాలు కూడా ఏగి టేస్ట్ బాగుంటుంది. చూడండి, వేగిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు, నువ్వులు ఇందులోనే వేసేసుకుందాము. అలాగే ఎండు కొబ్బరి పుట్నాలు మాత్రం వేయించకూడదండి. ఎండు కొబ్బరిని మీరు తురుమైనా వేసుకోవచ్చు. నేను ఈ విధంగా ముక్కలు కట్ చేసి వేసాను. తర్వాత ఈ పుట్నాలు కూడా ఇందులో వేసేసుకుందాం. 1 టీ స్పూన్ అయితే సరిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మళ్ళీ ప్లేట్లో, అంటే నేను ఎందుకు వేసానంటే ఈ ప్యాన్లో ఆ వేడికి ఆ కొబ్బరి పప్పులు కొంచెం వేడి తగులుతాయండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాము. మిగిలిన ప్రాసెస్ చూద్దాం. చల్లారిన తర్వాత కొంచెం రాళ్ళుప్పు, వెల్లుల్లి వేసుకొని మిక్సీ వేసేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందామండి. అంటే ఆ కాకరకాయ ముక్కల్ని కొన్ని కొన్ని వేయించుకొని ఒక 2 సార్లు లేదా 3 సార్లుగా పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పోపులో వేసామనుకోండి చాలా టైం పడుతుంది, ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. సో ఈ విధంగా మనం బెండకాయ కానీ ఇలా కాకరకాయ కానీ ఫ్రై చేసుకున్నామంటే చాలా క్విక్గా. బంగాళాదుంప కూడా అండి, నేను రీసెంట్గా వీడియో అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు ఇంకేం రసం పిండాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా మనకు ఉప్పు పసుపు పట్టింది కాబట్టి మీడియం ఫ్లేమ్లో వీటిని ఒక 2 సార్లు లేదా 3 సార్లుగా వేయించి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు ఫ్రై చేయడానికి చాలా ఆయిల్ పడుతుందండి. ఇప్పుడు ఈ ఆయిల్తోనే మనం ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ వేయించుకోవచ్చండి. మనం మార్నింగ్ బిజీగా ఉంటాం కాబట్టి ఈ విధంగా మనం చేసేసుకున్నామంటే చాలా క్విక్గా అయిపోతుంది. పైగా మంచి కలర్ కూడా వస్తాయండి. లేకపోతే కలుపుతూనే ఉండాలి, టైం కూడా ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది. సో వీటిని బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టేసుకుందాము మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు వేగుతూ ఉంటాయండి. ఈ లోపల మనకు అది చల్లారిపోయింది, పల్లీలు అవంతా. దాన్ని మనం మిక్సీ వేసేసుకుందాము. ఇలా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం. పల్లీలకి ఏం పొట్టు తీయాల్సిన అవసరం లేదండి.
ఇందులో కొద్దిగా రాళ్ళుప్పును వేస్తున్నానండి. ఆల్రెడీ కాకరకాయలో కొద్దిగా సాల్ట్ వేసాము, అంటే ఈ పొడి చల్లేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని నిలుపుకుంటూ కంటిన్యూగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్టు మిక్సీ వేయాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. భలే వాసన వస్తుందండి. ఇది అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చండి, బ్రేక్ఫాస్ట్లోకి రోటీలో కూడా బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లి ఉంది కదండి, ఈ వెల్లుల్లి కూడా పొట్టు తీయలేదు, వెల్లుల్లి ఒకటి వేసేసుకోవాలండి. ఈ వెల్లుల్లి మనకు మంచి టేస్ట్ ఇస్తుంది. దీన్ని కూడా జస్ట్ అలా తిప్పాలి. ఇక్కడ చూడండి, వెల్లుల్లి వేసే లోపల ఇంకా మంచి వాసన వస్తుందండి. ఈ పొడే అండి ఈ వేపుడికి ఈరోజు మనకు స్పెషల్ టేస్ట్ ఇచ్చేది. అంటే నేను చేసిన ప్రతిసారి పొడి అనేది మారుతూ ఉంటుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టేయాలండి, వాసన పోకూడదు. కాకరకాయ వేగిందో లేదో చూద్దాము. చూడండి, కాకరకాయ బాగా వేగిందండి. ఈ గింజలు కూడా మనకు ఆ వేపుడులో తింటూ ఉంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకొని ఆ మిగిలిన కాకరకాయలు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, కొంచెం కారం, వెల్లుల్లి అలా మిక్స్ చేసుకొని కూడా తినేయచ్చండి, అంత బాగుంటాయి. ఇప్పుడు నూనె ఉంది కదండి, ఇవి వేసేసుకుందాం. మామూలుగా మనకు కాకరకాయ ఫ్రై చేసామంటే ఎక్కువ వేసి ఆయిల్ వేస్ట్ అవుతుందండి, చేదు కదా. కావాలంటే మళ్ళీ కావాలంటే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు, అంతే అండి. ఆ విధంగానే ఫ్రై చేసేస్తాను, మళ్ళీ చూద్దాము. ఓకే అండి, నేను అన్ని కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసేసాను. నూనె కరెక్ట్గా సరిపోయిందండి మనం వేసినది. ఇప్పుడు కొంచెం పోపుకి ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకుందాం. చూడండి, ఇవి ఎండిపోయినట్టుంటాయి కానీ ఇలా చూడండి, ఇలా ప్రెస్ చేస్తే ఆయిల్ వస్తుంది. చూడండి, తినేటప్పుడు మనకు ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. సో అందుకని మనం ఆయిల్ తక్కువగానే వేసి టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుని మిగిలిన ప్రాసెస్ చూద్దాం. చూడండి, ఇవన్నీ కూడా ఈ విధంగా నేను వేయించి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు. మనకు ఈ పోపు దినుసులు తినేటప్పుడు మధ్యలో ఆ పంటికి తగులుతూ బాగుంటాయండి. పోపు దినుసులు వేగాయండి. ఇందులో ఒక 2 ఎండుమిరపకాయలు తుంచి వేసేసుకుందాం. అలాగే 2 పచ్చిమిర్చి ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి నిలువుగా. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ. ఆ పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా మనకు తినేటప్పుడు టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసుకుందామండి. మామూలుగా ఉల్లిపాయ లేకుండా కూడా చేసుకోవచ్చు, కానీ కాకరకాయకి ఇలా ఉల్లిపాయ కూడా ఫ్రై చేస్తే మంచి కాంబినేషన్ అండి. ఎందుకంటే కాకరకాయకి చేదు అనేది ఉంటుంది కాబట్టి ఉల్లిపాయ యాడ్ అయితే ఆ చేదు అనేది ఉండదు, బాగుంటుందండి. ఉల్లిపాయ కూడా క్రిస్పీగా. ఇవి కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ ముక్కలు ముప్పావు వంతు వేగాలి. ఇప్పుడు మళ్ళీ మనం కాకరకాయలు వేస్తాం కాబట్టి మళ్ళీ వేగుతాయి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాము.
అసలు ఈ కాకరకాయ ఏం లేకుండా కూడా ఉట్టి వెల్లుల్లి కారం పొడితో కూడా బాగుంటుందండి. తర్వాత వెల్లుల్లి పెప్పర్ ఫ్రై అలా చాలా డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయండి. వెజిటబుల్స్తో మనం ఒక వెజిటబుల్స్తోనే 10 రకాలు కూడా వేపుళ్ళు చేయించండి, కర్రీలు కూడా అలాగే. ఇక్కడ చూడండి, ఈ పప్పులు చూడండి, ఇవి మనకు తినేటప్పుడు రైస్లో కలుపుకొని తిన్నా సైడ్ డిష్గా తిన్నా కూడా చాలా బాగుంటాయి. చాలండి, ఇప్పుడు వేగిపోయాయి. ఆ పౌడర్ వేసేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ కూడా ఆఫ్ చేసేయచ్చండి, ఎందుకంటే ఆ వేడికి సరిపోతుంది. ఈ పౌడర్ని వేసేసుకొని కలిపేసుకుందాము. మనం సాల్ట్ కూడా వేసేసాం, తక్కువ వస్తే వేసుకోవచ్చు. మంచి వాసన వస్తుందండి ఆ వెల్లుల్లి అలా ఫ్రై అవుతూ ఉంటే ఆ కాకరకాయల్లో. తర్వాత ఇప్పుడు ఇందులో అన్నీ వేసాం కదా అండి, పల్లీలు, నువ్వులు, అవి ఒక్కొక్కటే కూడా మనం సపరేట్గా ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకొని ధనియాలు అలా కూడా చేసుకోవచ్చండి. అన్నీ మిక్స్ చేసుకొని చేసుకోవచ్చు, టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అంతే అండి, చూసారు కదా ఎంతో హెల్తీగా కలర్ఫుల్గా మనకు టేస్టీగా కాకరకాయ వెల్లుల్లి ఫ్రై రెడీ అయిపోయిందండి. కొత్తిమీర కొద్దిగా చాప్ చేసి వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదండి ఇలాంటి రెసిపీస్కు. కాబట్టి మీరందరూ కూడా ట్రై చేయండి. రైస్తో తినండి, సైడ్ డిష్గా తినండి, రోటీస్తో తినండి. 100% పక్కా అండి, సూపర్గా ఉంటుంది. మీరే నాకు మళ్ళీ రిప్లై ఇస్తారు. ఓకే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.